అన్ని పోయినాయి సామాన్లు అన్ని పోయినాయి
మొత్తం
వచ్చి ఆ నష్టపరిహారం
ఇంట్లో ఏం సామాన్లు ఒక్కటి సామాన్లు లేనట్టు.
మీరు డైరెక్షన్ ఇస్తే బాగుంటుంది.
అయ్యా, మీరు సర్వే సర్వే చేయండి.
కొంచెం గరీబోళ్ళని చూస్తారు. ఉన్న సొమ్ములన్నీ పోయినాయి సార్.
నేను చెప్పుడు మాటలు కాదు, మీరు సర్వే చేసి మనిషినిక ఎంత నష్టపరిహారం జరిగింది, వీళ్ళు ఎన్ని ఎన్ని రోజుల ఎన్ని ఏళ్ళ వీళ్ళు ఈడ కుటుంబంతో సహా ఉండబట్టి పిల్లలు కలుపుకొని ఒక్కొక్కలము ఇప్పుడు ఒక్కొక్కలము పిల్లలు కలుపుకొని మూడు నాలుగు లగ్గాలు చేసినాం.
బీదలు ఇప్పుడు కట్టుబట్టలు కూడా లేవు.
అన్నేళ్ళ అడుగుల రాజారావు ఉన్నప్పటి ఉంది అయ్యా అని కాలు మొక్కితే అడుగుల రాజారావు ఉన్నప్పటి ఉంది ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ మేము నివాసం చేయబట్టి కరెంట్ బిల్లు కడుతున్నాము, ఇల్లు ట్యాక్స్ కడుతున్నాము.
ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు
అవే మూడు నాలుగు ఇల్లు తీసేస్తామని ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి కాలువ సాపు చేయక తలుపులు తీసుడు వరకే వాళ్ళ వంతు. మరి నీళ్ళు ఎటు పోతున్నాయి?
మెల్లె మెల్లె
నీళ్ళు ఎటు పోతున్నాయి? నువ్వు తలుపులు తీసినావు నిజమే, నీళ్ళు ఎటు పోతున్నాయి? నువ్వు పరిచయం అయ్యావా? నువ్వు సర్వే అయ్యావా?
చెత్త చెదురు మొత్తం అందులోనే ఉంది.
రైతులు పోతున్నారు రైతులు పోతున్నారు అంటే రైతులు ఎట్లా పోతారు? నువ్వు నీళ్ళే చక్కగా కాలువ చక్కగా చేయకపోయినాక నువ్వు రైతులు నీళ్ళు ఎట్లా పోతాయి? నువ్వు అది ముందు.
ఆర్మూర్ పట్టణంలోని Nizam Sagar canal eighty two by two గండిపడి దాదాపు ఒక పదిహేను కుటుంబాలు నష్టపోయినాయి. అలాంటి కుటుంబాలకు కనీసం తాత్కాలిక సహాయం కింద కుటుంబానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా పట్టాలిచ్చి రేపు ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి ఐదు లక్షల రూపాయలు సహాయం చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు వచ్చి ఆ గుడిసెల్ని తొలగిస్తామని సర్వే పేరుతోని కొలతల పేరుతోని బెదిరించడాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం మేల్కొని ఆ కెనాళ్లలో ఉన్నటువంటి చెట్లు చెదారాన్ని తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఆర్మూరు మండల కేంద్రంలో పద్దెనిమిదవ వార్డులో Nizam Sagar canal eighty two by two ఏదైతే ఈరోజు గండిపడి పదమూడు కుటుంబాలు నిత్యావసర సరుకులు, బట్టలు మొత్తం నష్టానికి గురైనాయి అని చెప్పేసి ఒకవైపు తలపట్టుకొని ఏడుస్తూ ఉంటే, వాళ్ళ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళ తప్పు నుంచి బయటపడడానికి ఈరోజు కొలతలని చెప్పేసి పెట్టేసి నాలుగు ఇండ్లని తీసేస్తామని చెప్పేసి అధికారులు, ఇరిగేషన్ అధికారులు బెదిరించడం అప్రజాస్వామిక చర్య అని చెప్పేసి, అట్లాగే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలుగా దాదాపు వాళ్ళ పిల్లలకు నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు, నలుగురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేశారు. మన మనవాళ్ళు ముని మనవాళ్ళు కూడా అదే గుడిసెల కన్నారు. వాళ్ళ గుడిసెలు తీసేస్తామని చెప్పేసి ఒకవైపు బెదిరిస్తా ఉంటే, మేమేమో నష్టపోయిన వాటికి నష్టపరిహారం కావాలి, కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి తాత్కాలికంగా అని మేము కోరుతా ఉంటే, మరోవైపు వాళ్ళు దీన్ని మరిపించడానికి, వాళ్ళ తప్పుని కప్పించుకోవడానికి ఈరోజు వాళ్ళు బెదిరిస్తున్నారు. ఈ రోజే బెదిరించారు. దానిపైన గౌరవనీయుల కలెక్టర్ గారిని కలవడానికి వచ్చి ఒక మెమోరాండం ఇచ్చాం. వెంటనే ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడ మాట్లాడతామని చెప్పేసి అధికారులు మాకు హామీ ఇచ్చారు. ఏది ఏమైనా మేము ఈ ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని ఆందోళన చేయకుండా ఉంటే ఇది బలహీనతగా అనుకుంటున్నాం ఇరిగేషన్ వాళ్ళు. అయ్యా జాగ్రత్త, గుడిసెలు ముట్టుకుంటే చాలా అక్కడ యుద్ధమే జరుగుతుంది. గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుందని చెప్పేసి ఆ గుడిసెలు మాత్రం పేదవాళ్ళయి, వాళ్ళ రెక్కలే వాళ్ళ ఆస్తి, వేరే ఆస్తి లేదు, దాన్ని తొలగించొద్దు, పట్టాలు ఇచ్చి ఆ డబుల్ బెడ్రూమ్ నిర్మించి వాళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.